Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మీ అందరికీ కూడా వందనాలు. మరొక్కసారి ఈ విధముగా దేవుడు ఆయన పరిశుద్ధ నామమును బట్టి మన మధ్యలోనికి వచ్చి మాట్లాడడానికి ఎన్నుకొని మనకు జీవమిచ్చి నడిపించిన సర్వోన్నతుడికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకుంటూ ఆయన వాక్యపు వాగ్దానములోనికి మనం వెళ్దామండి. ఈ దిన వాగ్దానముగా యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైని విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు సెలవిస్తున్నటువంటి మాట విన్నాం కదా ఇప్పుడే. ఇది ఎవరితో చెప్తున్నాడంటే దేవుడు మన ఈ వాక్యము ద్వారా వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయము పొందజాలరు అని అంటున్నాడు. అంటే ఏ విషయము ద్వారా పట్టబడి ఉన్నారో, ఏ విషయంలో ఆటంకము కలిగి ఉన్నామో, ఏ విషయంలో ముందుకు కొనసాగలేని అనేకమైన ఒత్తిళ్లలో నిలబడిపోయి ఉన్నామో, లేక మనం అనుకుంటున్న కార్యములో మనం అందులో విజయం పొందగలమో లేదో అన్న సందేహంతో నిలిచి ఉన్నామో, లేక మనం ఎంత ప్రయత్నము చేసినా దాంట్లో మనకు కావాల్సినటువంటి సమాధానము దొరకలేదు అని మనం అనుకుంటున్నామేమో, నాకు ఇందులో విజయం లేదా, నాకు ఆశీర్వాదం నేను చూడలేనా, నేను అనుకున్న మార్గంలో నడవలేనా అన్న ఆలోచనతో ఉన్న ఈరోజు మనందరితో దేవుడు మాట్లాడుతున్నటువంటి వాక్యము, వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నా. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఏ పరిస్థితుల్లోనైనా ఉండవచ్చు. కుటుంబంలో ఉన్న గొడవలు కావచ్చు, అసమాధాన స్థితులు కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, అప్పుల బాధలు ఉండవచ్చు, అనారోగ్య సమస్యలు ఉండవచ్చు, ఏదైనా ఏదైనా కానీ మన దేవునికి అసాధ్యమైనది లేదు. సో అటువంటి వాటిలో పోరాడుతున్నాం మనము. అటువంటి వాటిలో పోరాడుతూ ఆ పరిస్థితులతో గెలవలేని స్థితిలో ఉంటే అటువంటి వాటితో యుద్ధము చేయి చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నా. సో ఒకేసారి అన్ని పరిస్థితులు నీ విశ్వాసాన్ని బట్టి, నీ నమ్మకాన్ని బట్టి, నీవు దేవుని మీద ఆధారపడినటువంటి దేవుని కృపను బట్టి ఇవన్నీ పరిస్థితులలో నీ విశ్వాసమును పరీక్షించబడుచున్నదేమో ఒక్కసారి తెలుసుకో సహోదరి. కాబట్టి ఇవన్నీ నీ మీద అటాక్ చేస్తున్నాయి, నేను ఎలా ఈ యుద్ధంలో గెలవగలను అని అనుకుంటున్నావేమో. కానీ దేవుడు నీ దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, దేవుడు నీతో సెలవిస్తున్న మాట, వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు. అంటే వారు నీతో యుద్ధం చేస్తారు. యుద్ధం చేసేవాళ్ళు ఎవరండి? శత్రువులు మాత్రమే మనకు, లేక మనకు విరోధంగా ఉన్నవాళ్ళు, మనమంటే నచ్చని వాళ్ళు, మనల్ని ఓడించాలని అనుకున్న వాళ్ళు, మనల్ని అపజయం పాలు చేయాలని అనుకున్న వాళ్ళు. అది పరిస్థితులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, అపవాది కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ దేవుడు ఈరోజు నీకేం చెప్తున్నాడు ఆ మాట పట్టుకుందాం. వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు అని అంటున్నాడు. అంటే నువ్వు వాళ్ళు నీతో యుద్ధం చేస్తున్నారని కృంగిపోకు, ఎందుకంటే నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను. కాబట్టి నువ్వు గ్రహించాల్సింది, ఎవరైతే నీ నీకు నీతో యుద్ధం చేస్తున్నారో, ఏ పరిస్థితులైతే నిన్ను కృంగదీస్తున్నాయో, ఏ స్థితిగతులలో నువ్వు సోలిపోయి కృంగిపోయిన స్థితిలో నిలిచి ఉన్నావో, ఆ పరిస్థితులు ఏవి కూడా నీ పైన విజయం పొందజాలదు అని నీకొక వాక్కుని ఇస్తున్నాడండి. కాబట్టి ఈరోజు ఆ వాక్కును పొందుకో ప్రియ దేవుని బిడ్డ. నూతన దినాన్ని ఇచ్చాడు, నూతనముగా నిన్ను దర్శించడానికి వచ్చి ఈ వాక్యాన్ని నీ హృదయంలో నింపుతున్నాడు. నింపబడిన ఈ వాక్యము ద్వారా ఈ యుద్ధము, వాళ్ళు ఎన్నైనా యుద్ధం చేయొచ్చు, ఏ పరిస్థితుల్లోనైనా నువ్వు సహిస్తూ నువ్వు దేవుని మీద భారం వేసి ముందుకు పోతుండవచ్చు. కానీ ఈరోజు దేవుడు సెలవిస్తున్నాడు, వారు నీపైన యుద్ధము చేస్తారేమో కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయం. అంటే దేవుడు ఈరోజు నీకు తోడై ఉంటే ఉన్నాడు అని నువ్వు గ్రహించి విశ్వాసముతో ముందుకెళితే, ఏ పరిస్థితుల గుండా నువ్వు వెళుతూ, ఎవరి ద్వారా నువ్వు అవమానించబడుతూ, ఎవరైతే నీతో యుద్ధం చేస్తున్నారని అని నువ్వు అనుకుంటున్నావో వాటన్నిటిపైన దేవుడు వాటికి విజయముని ఇవ్వకుండా నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాను అంటున్నాడు. ఎందును బట్టి? నీ విశ్వాసాన్ని బట్టో లేక నువ్వు దేవుని దగ్గరగా ఉండడాన్ని బట్టో కాదు, కానీ దేవుడు నిన్ను అధికముగా ప్రేమిస్తున్నాడు. ఆయన కృపా వాత్సల్యములను బట్టి దేవుడు నీకు తోడై ఉన్నాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ రోజంతా దేవుడు నీ తోడై ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. నీ పరిస్థితులకు తగిన వాగ్దానమును కూడా దేవుడు నీకు ఇచ్చి నిన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి సోలిపోకు ప్రియ దేవుని బిడ్డ, కృంగిపోకు. దేవుడు ఇచ్చి విజయాన్ని అందుకొని వాళ్ళు నీ పైన విజయం పొందజాలరని చెప్పిన తర్వాత ధైర్యంగా ఉండు. ఆ ధైర్యముతో నువ్వు ముందుకు కొనసాగితే దేవుడు తన కృప ద్వారా మనల్ని దర్శించి ఈ వాక్య నెరవేర్పి దినాన మనకు అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.